ముంచంగిపుట్టు మండలంలో స్వచ్ఛతా హి సేవ కార్యక్రమాలు ప్రారంభం. స్వచ్ఛతా హి సేవ కార్యక్రమంలో భాగంగా అల్లూరి జిల్లా ముంచంగిపుట్టు మండలంలో గల ఇరవై మూడు పంచాయతీలతో పాటు మండల కేంద్రంలో మంగళవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయం నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు విద్యార్థులచే ప్లకార్డులు పట్టుకొని ర్యాలీగా వెళ్లి
నాలుగు రోడ్ల కూడలిలో మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేసి స్వచ్ఛతా హి సేవా కార్యక్రమాన్ని గూర్చి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు స్వచ్ఛతా హి సేవా కార్యక్రమంలో భాగంగా మండలంలోని ఇరవై మూడు పంచాయతీల్లో ఈ నెల పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు స్వచ్ఛత హీ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛత హీ భాగీదారి, సంపూర్ణ స్వచ్ఛత, సఫాయి మిత్ర సురక్ష కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. పంచాయతీలో ఉన్న ప్రజలు, సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు భాగస్వాములు కావాలని వారు కోరారు. ప్రజలందరూ దీనిని దృష్టిలో పెట్టుకుని వారి పరిసరాలు శుభ్రం చేసుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అరిసెల సీతమ్మ, ఈవోపీఆర్ ఆర్డి చిన్నన్న, ఏపీఓ సంగం నాయుడు, ఏపీఓ సిహెచ్ కళావతి, పంచాయతీ కార్యదర్శులు గోపి, సింహాచలం, సోమేశ్వరరావు, సచివాలయ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క స్వచ్ఛత హి సేవ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛ స్వగ్రహిగా గాంధీ గారి సిద్ధాంతమైనటువంటి మనం పరిశుభ్రంగా ఉంటూ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతూ పరిసరాల పరిశుభ్రం ద్వారా ఆరోగ్యమైనటువంటి భారతదేశం నిర్మించాలని, రాజకీయ సమానత్వాన్నే కాకుండా పరిసరాల స్వచ్ఛత కావాలనేదే గాంధీ గారి యొక్క కలలుగన్న ఆనాటి కలల కోసం ఈనాడు తీసుకొచ్చిన స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ ఆగ్రహి కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ముంచంగిపుట్టు మండలంలో ఉన్నటువంటి ఇరవై మూడు పంచాయతీల్లో అన్ని పంచాయతీల్లో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక సర్పంచులు, ఎంపీటీసీలు, మండల స్థాయిలో ఉన్నటువంటి మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, అలాగే మండల ప్రెసిడెంట్లు, మండల అధ్యక్షులు, అలాగే ఎంపీటీసీలు, అలాగే వివిధ శాఖల అధికారులతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో అందరూ ప్రజలందరూ కూడా పాలు పంచుకొని వారి పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుంటూ మన భారతదేశ పరిశుభ్రతకు, ఆంధ్రప్రదేశ్ పరిశుభ్రతకు పాటుపడాలి. ముఖ్యంగా ముంచంగిపుట్టు హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి షాపు వాళ్ళందరూ కూడా వాళ్ళు డస్ట్బిన్స్ పెట్టుకొని ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళ వంతు సహకారం అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను కూడా నిషేధించాలనేది దీని యొక్క ఉద్దేశంలో భాగంగా మనం ముందుకు సాగటం జరుగుతూ ఉంది. Thank you.
ఈరోజు మా ముంచంగిపుట్టు మండలంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీలో కూడా స్వచ్ఛతా హై సేవ కార్యక్రమంలో భాగంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మండల హెడ్ క్వార్టర్లో అందరూ సచివాలయ స్టాఫు, అలాగే ఆ, వివిధ శాఖల అధికారులు, అలాగే విద్యార్థులుతో ఈరోజు ఇక్కడ మానవహారం చేయడం జరిగింది. ఈ స్వచ్ఛతా హై సేవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పదిహేడో తారీఖు, సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుండి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు అన్ని గ్రామ పంచాయతీలో కూడా ఆ, ఈ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏవైతే మేము ముందుగా డేట్ ఇచ్చి ఏ రోజు ఏ కార్యక్రమం చేయాలో అది ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా, ప్రతి గ్రామంలో కూడా ఈ స్వచ్ఛతా హై సేవ కార్యక్రమం నిర్వహించబడును. అలాగే ఇది ప్రజాప్రతినిధులు అందరి భాగస్వామ్యంతో, అందరు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కూడా ఆ, చేయడం జరుగుతుంది.